నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ అమ్మ.
మురళి గారు, సర్వసాధారణంగా డబ్బుల విషయంలో ఒక మాట వింటూ ఉంటాం మనం. ఏమంటే మాకు ఖర్చు నీళ్ళల్లాగా అయిపోతుంది, డబ్బులు నీళ్ళల్లా ఖర్చు అవుతున్నాయని అంటారు కదా.
అవును అవును,
కానీ నీళ్ళల్లాగా మాకు డబ్బులు వస్తున్నాయండి అని అనరు
సూపర్. ఎవరన్నారు ఆ మాట? ఎవరికైనా చెప్పినా కూడా ఏదైనా కూడా మనకు మంచి జరుగుతున్నంతసేపు ఎవరికి షేర్ చేసుకోము.
ఎవరు. యా యా
చెడు అయితేనే
ఎగ్జాక్ట్లీ
డబ్బు ఖర్చు అవుతుంది, అయ్యో డబ్బు ఖర్చు అవుతుంది, అసలు ఇట్లా వస్తున్నాయి, ఇట్లా ఖర్చు అవుతున్నాయి, అసలు మంచినీళ్ళ రూపకంగానే ఖర్చు అవుతున్నాయి డబ్బులు అనేటువంటి మాట కానీ, లేదా అదే ఇక దుబారా ఖర్చు.
అన అంటారు అంటారు.
I mean
సరే, మరి నీళ్ళల్లాగా డబ్బు ఖర్చు అవ్వటం కాదు ఇక్కడ, అది ఎలాగో జరిగేది జరుగుతుంది. నీళ్ల ప్రవాహంలానే మనకి డబ్బులు కూడా రావాలి అంటే ఏదైనా మార్గం ఉందా?
సూపర్ సూపర్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఖచ్చితంగా వారికి చెప్పుదాము.
రైట్,
వారు కూడా అదే రకంగా దాన్ని ఫీల్ కావాలి, ఖచ్చితంగా నమ్మి వారు చేయాలి. చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పని అవుతుంది ఖచ్చితంగా కూడా, ఖచ్చితంగా.
బ్యూటిఫుల్. మరి ఆ రెమెడీ ఏంటో చూద్దాం ఇప్పుడు. రైట్, బోర్డు మీద రాశారు. ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ కూడా అదే, money should come to us like water.
అవును,
ఏం చేయాలి? ఏంటండి ఇది?
ఇది మనీ మనకు మీరు అన్నట్టుగా ఈ విధంగా నీళ్ళలాగానే డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క సింబల్ను వారు ఒక ఎల్లో కలర్ పేపర్ పైన గ్రీన్ కలర్ స్కెచ్తోని వేయాలి. ఏం లేదు, సింపుల్గా మనకు ఇక్కడ రెండు త్రిభుజాలు అయితే కనబడుతున్నవి.
అవును,
అంటే రెండు కలుపుకొని ఈ విధంగా జస్ట్ మీరు ఎట్లయినా డ్రా చేసుకోండి. చక్కగా yellow colour paper, green colour pen, pen or sketch ఏదైనా మంచిది. చక్కగా కూడా డ్రా చేసుకున్న తర్వాత మీరేం చేస్తారు అంటే ఈ మధ్యలో ఈ మూలకు ఈ మూలను కలిపేసేయండి ఒక గీత రూపకంగా. ఓకే, కలిపేసిన తర్వాత మధ్యలో ఒక త్రిభుజాన్ని వేయండి. మధ్యలో ఒక చిన్న త్రిభుజాన్ని వేసుకోండి. ఈ చిన్న త్రిభుజం పక్కన ఇటు పక్కన ఒక చుక్కలు, ఇటు పక్కన ఒక చుక్క వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు చక్కగా కూడా కింద మీ యొక్క పేరును రాసుకోండి. మీ పేరు ఏమిటి? రమేష, సురేష, నరేష, మీ పేరు ఏదైతే ఉందో మీ పేరును చక్కగా కూడా కింద రాయండి. రాసిన తర్వాత దీనిని మీరు ఫోల్డ్ చేసి మీ పర్సులోనే పెట్టుకోవాలి. లేదా మీ ఇంట్లో మిర్రర్ ఉంటుంది కదా, అద్దం, ఆ యొక్క అద్దానికి అద్దం పక్కన కానీ అద్దానికి కానీ చిన్నగా అతికేసే ప్రయత్నం చేయండి. దీనిని మీరు మినిమం ఒక రోజుకు ఒక twenty four times twenty four times కానీ లేదా లెవెన్ టైమ్స్ కానీ, డైలీ ట్వంటీ ఫోర్ టైమ్స్ కానీ లేదా లెవెన్ టైమ్స్ కానీ దాన్ని చూడాలి. దాన్ని చూసి మీరు ఫీల్ కావాలి. మీరు ఏ విధంగానైతే నాకు డబ్బులు నీటి రూపకంగానే ఖర్చు అయిపోతున్నాయి అని బాధపడుతున్నారో, అదేవిధంగా నాకు డబ్బులు మనీ రూపకంగా రాబోతున్నాయి, వచ్చాయి అనేటువంటి భావనలో ఉండండి. యద్భావం తద్భవతి. మరలా మరలా చెప్తున్నాను, ఈ మాట ఊరికే రాయలేదు, ఊరికే అనలేదు. యద్భావం తద్భవతి అని. మీరు ఎప్పుడైతే ఒకే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారో, ఒకే విషయం గురించి మీరు ఎంతనైతే మీ నరనరాల్లో కూడా బ్లడ్ బాయిల్ అయిపోతుందో, అప్పుడు ఖచ్చితంగా కూడా అది రిజల్ట్ రావడానికే విశ్వం ఇస్తుంది ఖచ్చితంగా కూడా. కనుక మీరు ఎల్లో ఎల్లో లేదా గోల్డ్ రిలేటెడ్ పెన్ పైన చక్కగా కూడా గ్రీన్ కలర్ పెన్తో రాయండి. దాని తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తారు. మరి ఎందుకు అంటే చాలామంది కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నవి హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ఇప్పుడు ఏదో ఒక తెలియని భయం, ఇది అవుతుందా అని కానీ, లేదా ఇలా చేస్తే ఇది జరుగుతుందా అని కానీ. ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఉన్నాడు, అతను ఆ సైంటిస్టులో ఒక ఫార్ములా కానీ లేదా ఒకటి ప్రయత్నం చేయడానికి ఎన్నో రకాలుగా కూడా తను ఫెయిల్ అయిపోతుంటాడు.
కరెక్ట్.
ఫెయిల్ అవుతూ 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 చివరిలో సక్సెస్ అవుతాడు.
ఎప్పుడో ఒక్కడికి సక్సెస్.
ఆ సక్సెస్ అయ్యేటువంటి సమయానికి తన వయసు పెద్దదా లేదా ఇంకొందరు వారి జాతకరీత్యా కొన్ని యోగాలు ఉంటే చిన్న వయసులోనే మంచి సక్సెస్ రేటింగ్ వస్తుంది. ఇలా కనుక తప్పకుండా మీరు ఏదైతే చెప్పేది ప్రతిదీ కూడా మీకోసమే. ఇక్కడ ఇప్పుడు మొన్నొకరు ఒక ఏదేదో కామెంట్ రూపకంగా అన్నారు జనరల్గా కూడా, ఇన్ని రెమెడీస్ చెప్తున్నారు, మరి మాకు ఏ రెమెడీ చేసినా కూడా వర్కౌట్ అవ్వటం లేదు అని కానీ, లేదా మాకేది ఈ అసలు ఇలా కాదు, ఈ రెమెడీస్ కాదు, మాకేదో అద్భుతం జరిగిపోవాలి అన్నట్టుగా ఒకరు నాతో అనడం జరిగింది. వాస్తవానికి కూడా అంటే ఒక్కొ ఒక్కరితో నేను అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నా, వారు ఒక రెమెడీ చెప్పారు, మరొకరు మరొక రెమెడీ చెప్పారు. ఇప్పుడు ఒకటే చెప్తున్నా నేను ఇక్కడ, మీ జాతక రీత్యా శని భగవానుడు ఒక రెండున్నర సంవత్సరాలు నడుస్తాడు, రాహువు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు నడుస్తాడు. అదేవిధంగా అంటే ఏది అంతర్దశలు, మహాదశలు కాదు. మహాదశలు వచ్చేసరికి పంతొమ్మిది ఏళ్ళు శని, రాహువు పద్దెనిమిది సంవత్సరాలు ఇట్లా ఉంటుంది. అంతర్దశలు దశలను బేస్ చేసుకొని ఉండాలి. ఇది మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ ప్లస్లో ఉందా మైనస్లో ఉందా? మైనస్లో ఉంది అంటే ఈ రెండున్నర సంవత్సరాలు మైనసే ఇస్తుంది మీకు, ప్లస్ ఎందుకు ఇస్తుంది? మీరు ఈ రెండున్నర సంవత్సరాలలో ఒకటే సంవత్సరం కర్మ అనుభవించున్నారు, ఇంకా సంవత్సరంన్నర అనుభవించాలి కర్మ. ఈ సంవత్సరంన్నర కర్మ అనుభవించే సందర్భంలో మేము చెప్పే రెమెడీసు మీ దశ అంతర్దశను బేస్ చేసుకొని ఉండాలి. అక్కడ బేస్ చేసుకోలేని కొన్ని రిజల్ట్ రావు. అప్పుడు ఏం చేయాలి? మీ దశ అంతర్దశలు చూసుకోవాలి, జాతకంలో అసలు ఏంది పరిస్థితి అనేది తెలుసుకోవాలి. మాకు ఏ జాతకంతో సంబంధం లేదు, గురువు గారే మాకు సర్వస్వము. తను చెప్పినట్టు మొన్న ఒక కాల్ కూడా మాట్లాడాం కదా, తల్లి మీరు చెప్పినటువంటి రెమెడీస్ మేము ఫాలో అవుతున్నాము, మనకు లవంగాలు ఇలాచి చెప్ చేసాము, కొంచెం చాలా నెగిటివ్ ఎనర్జీ పోయింది, చాలా పాజిటివ్గా ఉన్నాము అని చెప్పింది ఆమె.
చేశారు మాట్లా చాలా బాగా పనిచేస్తారు. అంటే ఎంత నమ్మకంతో చేశారు.
అంతే నమ్మకంతో చేయండి, చేస్తే మీరే చూస్తారు ఫలితం. లేదా ఫోన్ వెనకాలైనా పెట్టుకోండి, ఇది రోజు కనబడేటువంటి విధంగా చిన్నగైనా చేసుకోండి, ఆ సైజులో చేసుకోండి.
ఓ అంటే చిన్నదైనా పర్వాలేదండి, ఇప్పుడు ఈ సైజులో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ సైజులో
లేదు అనుకుంటే మిర్రర్ మిర్రర్కి అతికించండి. మీ ఇంట్లో ప్రతిరోజు మీరు చూసుకునేటువంటి మిర్రర్ పైన దాన్ని చూడాలి. మీరు బొట్టు పెట్టుకోగనో లేదా కోముతో దు తల దువ్వుకోగనో లేదా ఎలానో ఒకసారి దృష్టి twenty four to eleven times దాని మీద ఉండాలి.
దృష్టి దాని మీద పడాలి.
కార్లో మీరు పెట్టుకుంటారు ఎక్కడైనా, లేదా
ఎక్కువసేపు ఉంటామండి జర్నీలో.
లేదా మీరు మొబైల్ ఎక్కువ చూస్తుంటా మొబైల్ స్క్రీన్ సేవర్ పెట్టుకుంటారా, పెట్టుకొని చూడండి, లెవెన్ డేస్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
రైట్, ఫోటో కూడా నేను ఇస్తాను, ఫోటో కూడా డిస్ప్లే చేయండి, నేను ఇస్తాను. సో దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని చక్కగా మొబైల్ డిస్ వాల్ పేపర్గా కూడా పెట్టుకోవచ్చు.
Money come to me like water, ఖచ్చితంగా వస్తుంది, అంతే, వేరే విషయం లేదు.
రైట్, పేపర్ని తర్వాత మరి మనీ ఎప్పటికప్పుడు రావాలని అనుకుంటాం కదా, కానీ ఏదైనా చిరిగిపోయినప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది ఆ పేపర్?
మరలా ఒకటి వేసుకోండి ఒక మంచి రోజు చూసి.
ఎప్పుడు ఇంతకీ ఏ రోజు వేసుకోమంటారు ఇది?
ఇది మంగళవారం కానీ శుక్రవారం కానీ. ఒకటి చెప్తున్నాను, ఎవరైనా కూడా కృతజ్ఞతా భావం అనేటువంటిది చాలా మస్ట్. ఇక్కడ యూనివర్సు అనేటువంటిది ప్రతిదీ అది లాక్ చేస్తూ ఉంటుంది.
రైట్ రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, మంచి రెమెడీని పరిచయం చేశారు. డెఫినెట్గా ఇది అందరికీ యూజ్ అయ్యి నిజంగానే అలా ఖర్చు అయిపోకుండా, నీళ్ళల్లా ఖర్చు అయిపోకుండా నీళ్ల ప్రవాహంలా కూడా మనీ రావాలని మన వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. నమస్తే.
మహాదేవ.